जो जो रास्ते में जितना आदमी है वो मेरा लड़का लड़की समान है। हमको लगता है वो मेरा लड़का लड़की बन गया। अभी हमारा एक लड़की चला गया, इतना करोड़ लड़का लड़की मेरा साथ आ गया।
We want justice now. I don't want to die getting raped.
I assure you, this is not going to be another Sushant Singh Rajput. I am an actor, but I'm not here as an actor. I am not here to be by a movement. No, I am part of the movement. Common people are leading it. They are not going to leave this matter until they see the end of it. That it will go on and on and on and on, and we will not see the end of it. No. Punishment has to be very, very exemplary. इतना भयानक पनिशमेंट होना चाहिए कि सचमुच डर जाए।
We were always known to be a very liberal city where women interests, women rights are being protected. We are really now in a state where we are like ashamed of some vested interests are waiting so that our enthusiasm, our participation, the intensity of the movement, dies down.
అన్ని రంగాల్లో మహిళలు దూసుకుపోతున్నారు. పురుషులకు ధీటుగా సమాధానం చెప్తున్నారు. అయినా పురుషుని ఆధిపత్యానికి బలి కావాల్సిన పరిస్థితుల నుంచి గెలవలేకపోతున్నారు. ఒక వైద్యురాలిపై సభ్య సమాజం తలదించుకునేలా మృగాల్లా హత్యాచారం చేయటం చూస్తే జంతువులే నయం అనిపించేలా ఉంది. ఇంత చేసినా వారిలో కొంచెమైనా తప్పు చేశాం అన్న భావన లేకపోవడం చూస్తే మనిషి ఎంత ప్రమాదకరమైన జంతువో అర్థం కావటం లేదు. ఏది ఏమైనా కలకత్తా సంఘటనకు పాలకులు బాధ్యత వహించాల్సిందే. ఇటువంటి సంఘటనలకు నైతిక బాధ్యత వహించాల్సింది ప్రభుత్వాలే. ఇప్పటికైనా చట్టాలను కఠినతరంగా మార్చాలి. చట్టంలో లొసుగుల వలనే నేరస్తులకు భయం లేకుండా పోయింది. కేంద్ర ప్రభుత్వం అనేక చట్టాల్లో మార్పులు చేస్తుంది. కానీ నేర నిరోధానికి కఠిన చర్యలు తీసుకునే విధంగా చట్టాలను ఎవరూ రూపొందించడం లేదు. ఈ నేరం ఎవరిది? పాలకులది కాదా? ఇప్పటికైనా చట్టాల్లో కఠిన శిక్షలు పడేలా మార్పు చేస్తే తప్ప ఈ ఘోరాలు ఆగవు. ఆ దిశగా ప్రభుత్వాలు స్పందించాలి. మరో కలకత్తా సంఘటన జరగకుండా చూడాలి.
కోల్కతాలో జూనియర్ డాక్టర్పై హత్యాచారం ఘటన దేశవ్యాప్తంగా కాకరేపుతోంది. కోల్కతాలోని ప్రభుత్వాసుపత్రి ఆర్జీకర్ Medical కాలేజీలో డ్యూటీలో ఉన్న పోస్ట్ గ్రాడ్యుయేట్ ట్రైనీ వైద్యురాలిపై గత గురువారం రాత్రి హత్యాచారం జరిగింది. 32 ఏళ్ల వైద్యురాలిపై దుండగులు ఈ దురాగతానికి పాల్పడ్డారు. పోస్టుమార్టం ప్రాథమిక నివేదికలో బాధితురాలి కళ్ళు, నోరు, ప్రైవేట్ భాగాల నుంచి రక్తస్రావం జరిగినట్లు గుర్తించారు. అంతేకాదు, ఎడమ కాలు, మెడ, కుడి చెయ్యి, ఉంగరపు వేలు, పెదవులపై కూడా గాయాలైనట్లు నిర్ధారణ అయ్యింది. ఈ కేసులో సంజయ్ రాయ్ అనే నిందితుణ్ణి అరెస్టు చేసినట్లు ప్రకటించారు. ఈ ఘటనపై దేశంలో వైద్యులంతా ఐక్యమై రోడ్డెక్కారు. ముందు తమ ప్రాణాలకు రక్షణ కల్పిస్తే తాము రోగుల ప్రాణాలు కాపాడతామంటూ వైద్యులు నినదిస్తున్నారు. మరోవైపు పార్టీలకు అతీతంగా అన్ని రాజకీయ పక్షాలు వైద్య విద్యార్థినికి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నాయి. ఓవైపు సిబిఐ విచారణ కొనసాగుతుండగా త్వరగా విచారణ పూర్తి చేసి నిందితులను కఠినంగా శిక్షించాలంటూ పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ సైతం నిరసనల్లో పాల్గొన్నారు. మమతా బెనర్జీ రాజీనామా చేయాలని పశ్చిమ బెంగాల్ బీజేపీ నేతలు డిమాండ్ చేస్తున్నారు. కోల్కతాలో జరిగిన ఘటనపై దేశంలో వైద్యులంతా ఏకతాటిపైకి వచ్చారు. గతంలో ఏవైనా ఘటనలు జరిగేటప్పుడు స్వరాష్ట్రంలో మాత్రమే నిరసనలు జరిగేవి. తీవ్రత ఆధారంగా దేశవ్యాప్తంగా నిరసన గళం వినిపించేది. ప్రస్తుతం కోల్కతా ఘటనపై ప్రతి ఒక్కరూ న్యాయం కోసం నినదిస్తున్నారు. మరోవైపు ఈ ఘటనలో నిందితులందరినీ తక్షణమే అరెస్టు చేయాలనే డిమాండ్ వినిపిస్తోంది. జూనియర్ డాక్టర్పై హత్యాచారం కేసులో ఆసుపత్రిలోని కొందరు వైద్యులు, సిబ్బంది పాత్ర ఉందనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. సాధారణంగా ప్రభుత్వాసుపత్రుల్లో వైద్యులు తమ సమస్యల పరిష్కారం కోసం వైద్య సేవలను నిలిపివేస్తుంటారు. కానీ కోల్కతా ఘటనపై ప్రైవేట్ ఆసుపత్రుల వైద్యులు 24 గంటల పాటు ఓపీ సేవలను నిలిపివేశారు. శనివారం ఉదయం 6 గంటల నుంచి ఆదివారం ఉదయం 6 గంటల వరకు తెలంగాణలో అన్ని ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఓపీ సేవలు నిలిచిపోతాయని ఇండియన్ Medical అసోసియేషన్ IMA ప్రకటించింది. హైదరాబాద్ ఇందిరా పార్క్లోని ధర్నా చౌక్లో IMA ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. తెలంగాణ వ్యాప్తంగా పలు పట్టణాల్లో వైద్యులు, వైద్య సిబ్బంది నిరసన ప్రదర్శనలు చేశారు. Apollo, KIMS, Star, Yashoda, Rainbow, KIMS, Sunshine ఆసుపత్రులు సహా వివిధ ఆసుపత్రుల్లో 24 గంటల పాటు ఓపీ ఉండబోదని, ఎమర్జెన్సీ సేవలను అందిస్తామని వెల్లడించాయి.
కలకత్తాలో ఒక డ్యూటీలో ఉన్న లేడీ డాక్టర్ పైన అఘాయిత్యంగా పాల్పడి అమ్మాయిని చాలా దారుణంగా చంపివేసిన ఘటన ఈ రోజున దానికి నిరసనగా దాదాపు ఆంధ్రప్రదేశ్లో ఉన్న డాక్టర్లంతా కూడా ఓపీలు ఆపేసి ఈ రోజున రోడ్లు ఎక్కటం, వాళ్ళందరికీ కూడా జనసేన పార్టీ తరఫున మేము పూర్తి సంఘీభావం తెలియజేస్తా ఉన్నాం. దేనికంటే పవన్ కళ్యాణ్ గారు ప్రతి సందర్భంలో చెప్తా ఉంటారు, ఆడపిల్లల భద్రత మన ధ్యేయం అని చెప్పి, ఆడపిల్లలకి రక్షణ కల్పించాలి అని చెప్పి. మేము ఒకటే చెప్తా ఉన్నాం, పోలీస్ వ్యవస్థని ఆ కలకత్తా ఏదైతే పశ్చిమ బెంగాల్ గవర్నమెంట్ వారిని ఆ నిందితుల్ని కఠినమైన శిక్షలు పడేదాకా మీరు వదిలిపెట్టొద్దు, మళ్ళీ భవిష్యత్తులో ఇలాంటి పునరావృతం కాకుండా చూడాలని చెప్పి ఈ సందర్భంగా జనసేన పార్టీ తరఫున చెప్తా ఉన్నాం. అలాగే భవిష్యత్తులో కూడా ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి గవర్నమెంట్ వచ్చింది. మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మా గవర్నమెంట్లో కూడా చాలా పటిష్టమైన దాని యొక్క భద్రత, వాళ్ళకి కఠినమైన దీన్ని ఒక చట్టాలు తయారు చేసి రక్షణ కల్పించే విధంగా డాక్టర్లకి ఏదైతే ఆ లేడీ డాక్టర్లు ఈ రోజున చదువుకొని చక్కగా చేసుకుంటూ ఉంటే సమాజంలో ఒక భగవంతులతో సమానం. ఈ రోజున డాక్టర్లు అంటే వాళ్ళ మీద ఇలా జరుగుతూ ఉంటే దాన్ని కఠినమైన శిక్ష వేసే విధంగా చట్టాలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం.